హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము జొన్నలతో ఇడ్లీలు ఎలా చేయాలో చూపిస్తాను. జొన్నలు అన్నమాట. 2 గ్లాసులు జొన్నలు తీసుకున్నాను. ఉద్దిపప్పు 1 గ్లాస్ తీసుకున్నాను. మెంతులు కాస్త తీసుకున్నాను. అలాగే మనం అన్నం వండుకుంటాం కదా బియ్యము, అది ఒక అర గ్లాస్ తీసుకున్నాను. అన్నీ క్లీన్గా కడిగేసి నానబెట్టుకోవాలన్నమాట. హెల్త్కి చాలా మంచిది, విటమిన్స్ చాలా ఉంటాయన్నమాట. క్లీన్గా కడిగేసి నీళ్ళు పోసి ఒక 5 అవర్స్ అన్నీ నానాలన్నమాట. బాగా అన్నీ కడుక్కొని ఇలా 5 అవర్స్ నానబెట్టాలి. నీళ్ళు పోసి ఒక 5 అవర్స్ నానబెడతాము. బియ్యం సాను కడుక్కొని నీళ్ళు పోసి ఉద్దిపప్పు, అందులోకి కాస్త మెంతులు, అటుకులు కాస్త వేసుకున్నాను. కాస్త అంటే కాస్త వేసుకొని అన్నీ నానబెట్టేస్తాము ఒక 5 అవర్స్. ఇప్పుడు 5 అవర్స్ తర్వాత అన్నీ నాన్నాయి. ఇప్పుడు ఇదన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. జొన్నలు కొద్దిగా, కాస్తంత ఉద్దిపప్పు, ఇది అన్నీ మిక్సీ పట్టుకోవాలి. మనం ఇడ్లీకి కాబట్టి కాస్త బరగ్గానే పెట్టుకోవచ్చు, నున్నగా ఏం అవసరం లేదు. మనకి వద్దు అంటే జొన్నలు షాప్లో జొన్న నూకను అమ్ముతారు, అది సాను తెచ్చుకొని ఉద్దిపప్పు ఒకటే నానబెట్టుకొని జొన్న నూక అందులోకి వేసి మిక్స్ చేసి నైట్ అంతా మనం పెట్టచ్చు అనమాట. బాగానే ఉంటుంది అదిను. బట్ ఎందుకు అది అనేసి నేను డైరెక్ట్గా ఇలాగే చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్గా. అన్నీ ఇప్పుడు ఇలా మిక్సీకి వేసుకుంటాము. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం బ్యాటర్లో జొన్నలు మొత్తం మిక్సీకి వేసుకొని ఇలా ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి. ఫర్మెంటేషన్ అవ్వాలి. అయినాక మనము ఇడ్లీలు ప్రిపేర్ చేయాలన్నమాట. ఇప్పుడు ఫర్మెంటేషన్ అయ్యేదానికి వదిలేస్తాం. ఒక ప్లేట్ మూసి పెట్టేస్తే ఓవర్ నైట్ సరిపోతుంది. ఒక ప్లేట్ పెట్టేసాం కదా, ఓవర్ నైట్ ఇలాగే ఉంది. రేపు మార్నింగ్ దా మనము ఇడ్లీలు అవుతుంది. బాగా పులిచింది చూసారా? మనం రుబ్బి పెట్టాం కదా పిండి జొన్న ఇడ్లీలకి బాగా ఇదైంది. దీన్ని కలుపుకొని దీనికి ఉప్పు సోడా వేస్తాము. ఇప్పుడు చూడండి, బాగా ఫ్లఫీగా బాగుంది కదా పిండి. ఇప్పుడు బాగా పొంగిందనమాట, పులిచింది బాగా పిండి. ఇప్పుడు దీనికి మనము పిండికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కాస్తంత, కాస్తంత సోడా వేసుకోవాలి.
కాస్తంత సోడా వేసుకొని కాస్త కొద్దిగా నీళ్ళు, ఎక్కువ వద్దు, మనం రుబ్బేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా నీళ్ళు వద్దు, సరిపోతుంది. బాగా కలుపుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకున్నాము, ఇందులోకి వేసుకుంటాం. బాగా ఇలా ప్లేట్లోకి పిండి వేసుకున్నాం కదా, ఒక 15 నిమిషాలు ఆవిరి పైన ఉడకపెట్టాలి. ఇప్పుడు ఒక ప్లేట్ క్లోజ్ చేసుకుంటాము ఒక 15 నిమిషాలు. తర్వాత మనం చూస్తే మన జొన్న ఇడ్లీలు రెడీగా ఉంటుంది. ఇడ్లీలు అయినాయి చూడండి, మెతుకోవట్లేదు, ఉడికినాయి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. చూడండి, ఇలా మెత్తగా వచ్చినాయి, మనకి ఎక్కడ మెత్తుకోకుండా. చాలా మంచిది హెల్త్కి ఇది ఇడ్లీలు. మనకు జొన్న ఇడ్లీలు రెడీ, వేడి వేడిగా ఉంది. కాస్తంత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నిటిపైన. ఇప్పుడు మనము చట్నీ వేసుకుంటాం. దీనికైతే చట్నీ కాంబినేషన్ అయితే మా ఇంట్లో అయితే ఎర్రగడ్డల చట్నీని చాలా బాగుంటుంది అంటారు. పల్లీల చట్నీ నచ్చలేదు, మీకు ఏది నచ్చుతుందో తెలియదు. ఓకే, మనకు జొన్నల ఇడ్లీ రెడీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.